నమస్తే అండి, నేను రోజారెడ్డి. ఈమె మాటల దాడి ఏ స్థాయిలో ఉంటుందో నేను కొత్తగా చెప్పాల్సిన పని లేదు. అయితే ఏంటంటే రీసెంట్గా తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర గోశాలకు సంబంధించి ఆవులు చనిపోతున్నాయి అని చెప్పేసి వీళ్ళు భారీ స్థాయిలో ఒక చేశారనమాట. అదంతా మీకు తెలిసిందే కదా హడావిడి. అయితే ఏంటంటే ఆ రోజున రోజారెడ్డి గారు పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి, చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేసింది. సరే, చంద్రబాబు నాయుడు గారిని కొంచెంసేపు పక్కన పెడితే పవన్ కళ్యాణ్ గారిని ఉద్దేశించి తిరుమల తిరుపతి దేవస్థానంపై ఈ విధంగా పవన్ కళ్యాణ్ ఉన్నాడు కాబట్టి కలియుగ దైవంతో పెట్టుకుంటే పవన్ కళ్యాణ్ కలియుగ దైవం దెబ్బ రుచి చూశాడు, టేస్ట్ చూశాడు అని చెప్పేసి రోజారెడ్డి గారు మాట్లాడడం అయితే జరిగిందనమాట. అయితే అదే టైంలో దానికి కొన్ని రోజుల ముందు ఏం జరిగింది, మార్క్ శంకర్ పవన్ కళ్యాణ్ చిన్న కొడుకు ఎవరైతే ఉన్నారో, సో ఈ బుడ్డోడు వచ్చేసి వేరే దేశాల్లో చదువుకుంటూ ఉంటే అక్కడ ఆ స్కూల్లో ఒక ఫైర్ యాక్సిడెంట్ అయ్యి ఊపిరితిత్తుల్లోకి అపోగెళ్ళిపోయి చాలా ఇబ్బందికర సిచ్యువేషన్ ఉంటే, సో ఆ సిచ్యువేషన్ని బేస్ చేసుకునే రోజారెడ్డి పవన్ కళ్యాణ్ గారు కలియుగ దైవం గురించి మాట్లాడాడు కాబట్టి ఆ టేస్ట్ చూసినాడు, ఆ కుటుంబానికి ఆ పవన్ కళ్యాణ్ కొడుకు దెబ్బ తగిలిందని చెప్పేసి అందరూ కూడా రోజారెడ్డి గారు మాట్లాడినటువంటి కామెంట్స్కి సంబంధించి అందరూ కూడా దాన్ని ఇంటర్ప్రిట్ చేసుకున్నారనమాట. అయితే ఏంటంటే రోజారెడ్డి గారు దీనికి సంబంధించి ఈరోజు రియాక్ట్ అవ్వడం అయితే జరిగింది. నేను పవన్ కళ్యాణ్ కొడుకును ఉద్దేశించి ఆ రోజు మాట్లాడలేదు, నేను కేవలం మాట్లాడింది ఏంటంటే పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి అనేక రకాల హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయని చెప్పేసి ఆయనే చెప్పుకున్నాడు. నడుము నొప్పి వస్తున్నానో, మరొకటనో, జ్వరమనో, ఇంకేదో సమస్యనో, ఎందుకంటే ఆయన క్యాంప్ ఆఫీస్కి కూడా కొన్ని కొన్ని సందర్భాలు వెళ్ళట్లేదు. సో కాబట్టి నేను ఆయన్ని మాత్రమే అన్నాను, ఆయన కొడుకు అనలేదు అని చెప్పేసి నేను మాట్లాడింది కొడుకు, ఆయన పవన్ కళ్యాణ్ కొడుకు కోసం కాదు, పవన్ కళ్యాణ్ ఆరోగ్యం గురించి అని చెప్పేసి ట్రోల్స్పై రోజారెడ్డి రియాక్ట్ అవ్వడం అయితే జరిగిందనమాట. అదేవిధంగా ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి గురించి కూడా మాట్లాడింది. ఏమి అల్పరి బాంబ్ బ్లాస్ట్ జరిగింది కదా ఈ తిరుమల తిరుపతిలో. కాబట్టి ఈమె వచ్చేసి ఆ రోజు మాట్లాడిన మాటలు, భాష, వ్యవహారం ఎంత దారుణం అంటే రోజారెడ్డి గారు మరి ఎందుకో తెలియదు ఈ రోజుకి కూడా ఈ మీద చర్యలు ఎందుకు తీసుకోరో నాకైతే అర్థం కాదు. బేసిక్గా వేటాడుతున్నారు, వెంటాడుతున్నారు. ఈరోజు బోరుగడ్డ అనిల్ని మరోసారి దొంగ, ఆయన పెట్టింది దొంగ సర్టిఫికెట్లు అని ఇదని ఇదని నేపథ్యంలో మరోసారి కోర్టుకు తీసుకుపోయినారు. ఈరోజు కోర్టుకు తీసుకెళ్ళి అక్కడ విచారణ జరుగుతూ ఉంది. కానీ రోజారెడ్డి గారి విషయంలో మాత్రం ఎటువంటి ఏదో తిరుమల తిరుపతి దేవస్థానంలో ఈమె ఏదో అక్రమంగా టికెట్లు పనిచేసిందని, అంటే జనాభాని విపరీతమైన స్థాయిలో డబ్బులు తీసుకొని తీసుకెళ్ళిందని చెప్పేసి రకరకాల ఆరోపణలు చేశారు పోయిన గవర్నమెంట్లో. అదేవిధంగా ఆడుదాం ఆంధ్రాలో కోట్లు కోట్లు తినేసిందని చెప్పేసి ఆరోపణలు చేసినారు. సో ఇన్ని ఆరోపణలు మాత్రమే చేసినారు, ఈమె చర్యలు తీసుకోలేదు. అంటే రోజారెడ్డి గారు ఏం తప్పు చేయలేదా, ఎలాంటి తప్పు చేయలేదా అనే ఒక క్వశ్చన్ మార్క్ అయితే వస్తుంది. మొత్తానికి ఈమె ఒక క్లారిటీ అయితే ఇచ్చింది, నేను పవన్ కళ్యాణ్ కొడుకుని ఉద్దేశించి ఏ మాట కూడా మాట్లాడలేదు, పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి హెల్త్ ఇష్యూస్కి సంబంధించి మాత్రమే నేను రియాక్ట్ అని చెప్పేసి రోజారెడ్డి గారు రియాక్ట్ అవ్వడం జరిగిందన్నమాట. మరి దీన్ని ఇంకా ఎన్ని పదార్థాలు తీసుకుంటారో చూడాలి.
చూద్దాం ఏం జరగబోతుందో.